అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడలు యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం. కరీంనగర్ పదకొండవ డివిజన్లో శ్రీమతి ఆకుల నర్మదా నరసన్న ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రజా పాలన వార్డు సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా అధికారులు, ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు. తమ తమ అవసరాలను బట్టి దరఖాస్తులను చేసుకున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ఆకుల నర్మదా నరసన్న మాట్లాడుతూ ఎక్కువగా ఇందిరమ్మ ఇండ్ల కోసమే దరఖాస్తులు వచ్చాయని అన్నారు. దరఖాస్తుదారులకు ఓపికగా సమాధానాలు ఇస్తూ వాళ్ళు వారి సహకారం అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడడం జరిగింది. వారి మాటల్లోనే విందాం.
మీకు కొన్ని మిస్ అయినాయి, వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. తర్వాత రెండవది వచ్చేసి పూర్తిగానే మీరు అప్లికేషన్ ప్రజాపాలనలో చేసుకొని వాళ్ళు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వాళ్ళు మళ్ళీ పెట్టుకునే అవకాశం ప్రభుత్వము ఇవాళ ఏది తెలంగాణ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారు ఆదేశాల మేరకు ఇక్కడ కరీంనగర్ కరీంనగర్ నగరంలో పదకొండవ డివిజన్లో ఈ రోజు ఈ రోజు స్పెషల్ ఆఫీసర్గా ఈ రోజు డీసీ మేడం గారు సల్లా సరు గాలిబెల్లి స్వరూప మేడం గారు ఈరోజు మనకు ముఖ్య అతిథిగా ఇక్కడ హాజరు కావడం జరిగింది. అదేవిధంగా కార్పొరేటర్ గారు ఇక్కడ పదకొండో డివిజన్ సంబంధించిన కార్పొరేటర్ గారు ఆకుల నర్మద గారు కూడా ఇంట్లో పాల్పంచుకోవడం జరిగింది. అదేవిధంగా ఏమైతుందంటే మన డివిజన్కు సంబంధించిన ఇండ్ల కోసము, తర్వాత ఏంటంటే రేషన్ కార్డుల కోసం కాబట్టి ఇది ఇందిరమ్మ సబ్జెక్ట్ ఎప్పుడైంది. రెండవది వచ్చేసి ఏంటంటే రేషన్ కార్డులకు సంబంధించిన విషయం ఏమన్నా ఉన్నదంటే మీరు రేషన్ కార్డు అప్లై చేసుకున్న వాళ్ళు అందరికీ కూడా మీ దగ్గరికి వచ్చి మీ మీ నెంబర్లు తీసుకొని మీరు మీరు ఎలిజిబుల్ ఉన్నారా లేరు అని వాళ్ళు తీసుకోవడం జరిగింది. అది ప్రభుత్వము, అది ఆఫీసర్లు, దానికి సంబంధించిన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు కూడా వారు కూడా రేషన్ కార్డు ఎవరైతే ప్రతి వారు ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వారందరికీ కూడా రేషన్ కార్డులు నిత్యము నిత్యము అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. వాళ్ళు ఎంక్వైరీ చేసి దానికి సంబంధించిన ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, లేకుంటే మున్సిపల్ ఆఫీస్ కావచ్చు, వారందరికీ కానీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు కావచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకేమన్నా ఉన్నా కూడా ఇప్పుడైతే ఈ సభ కూడా ఇప్పుడు ఇవాళ నిర్ణయించిన సభ కూడా ఏమైందంటే ఓన్లీ రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇండ్ల కొరకే. రేపు హౌసింగ్.
సిండంట.
వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి.
జరుగుతుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలన చేయబడతాయి. అదేవిధంగా సరైన బాలికలకు ఆధార్ కార్డు లేని వారు మండల మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రంలో కూడా వారు దరఖాస్తులు ఇవ్వవచ్చు. ఇట్టి దరఖాస్తులు పరిశీలనకు చేయబడును. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేయబడతాయి.
వాటర్ తెప్పియాను.
ఇందిరమ్మ ఇండ్లు. గత గ్రామ సభలో మన వార్డులో ఇండ్లు లేని వారి నుంచి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది.
గట్టిగా చదువు.
అట్టి దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరుగుతుంది. ఇట్టి క్షేత్ర పరిశీలనలో ఇంటి స్థితిగతులను, వారు నివసిస్తున్న ఇంటి కప్పు వివరాలు, ఇండ్లు కట్టుకోవడానికి కావాల్సిన స్థలం పరిశీలించి ఫోటోలు తీసుకోవడం జరుగుతుంది. నలభై ఏళ్లలోపు యువ వితంతువులు, పారిశుద్ధ కార్మికులు, అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు అనగా ఎన్ఆర్ఈజీఎస్ కూలీలు మరియు ట్రాన్స్జెండర్స్ను ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్న వారిది ఒక జాబితాగా, స్థలం లేని వారిది రెండో జాబితాగా వార్డు సభలో మీ ముందు ఉంచుతున్నాము. ఇట్టి వివరాలు తమరు సరిచేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అభ్యంతరాలు ఉంటే తెలియజేయగలరు.
కిందికి పెట్టుకొని చదువు, నీ నీకు అడ్డం పడుతుంది, నీ ఫేస్ కనబడతలేదు.
సార్ సార్ ప్రజాపాలన దరఖాస్తు చేయని వారు, చేసినా కూడా జాబితాలో పేరు లేని వారు ఇట్టి వార్డు సభలో దరఖాస్తు పెట్టుకోగలరు. లేనిచో మున్సిపల్ కార్యాలయంలోని ప్రజాపాలనా కేంద్రంలో కూడా దరఖాస్తు చేసుకోగలరని మనవి. అన్ని వివరాలు సేకరించి.